స్వాధిష్టాన చక్రం అంటే రిలేషన్షిప్స్లో అంటే ఏంది? ఎవరితో అయితే అన్యోన్యంగా ఉండాలనో వాళ్ళను హీనంగా చూడటం. అన్నతమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, పిల్లలు కానీ, భార్యాభర్తలు భార్యను భర్త, భర్తను భార్య కానీ, ఫ్రెండ్స్ను కానీ, పూజ్యులను కానీ ఎప్పుడైతే తక్కువతనంతో చూస్తామో అప్పుడేమవుతుంది, వాళ్ళని అవసరానికి వాడుకొని చేస్తాము. స్త్రీలను కూడా భర్తలు ఏం చేస్తారు, అవసరం ఉన్నప్పుడు వాడుకొని తర్వాత భార్యను ఎన్నో మాటలు అంటుంటారు. ఎప్పుడైతే వాడికి వీర్యకణాలు తగ్గిపోతాయో అప్పుడు భార్య నుంచి దూరంగా ఉండి ఆమెను పాయింట్అవుట్ చేస్తూ పోతుంటారు. భార్యకు కూడా భర్త మీద ఇష్టం లేనప్పుడు, తనకు వేరే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆమె కూడా అతన్ని చులకన చూసే మాట్లాడుతుంది. అది స్వాధిష్టాన చక్రం. కాబట్టి అందరినీ స్వాధీనం చేసుకోవాలి అంటే అందరిపైన ఒక రకమైన ప్రేమ, కృతజ్ఞత కలిగి ఉండి అందరితో రిలేషన్షిప్ మంచిగా మెయింటైన్ చేయాలి. అప్పుడు ఈ స్వాధిష్టాన చక్రం యాక్టివ్గా పనిచేస్తుంది. మీ బిహేవియరే మీ స్వాధిష్టాన చక్రము. మీ బిహేవియర్లో ఎవరితో ఎలా ఉంటున్నారనే దాన్ని బట్టే మీ రిలేషన్షిప్స్ మెయింటైన్ అవుతాయి. అందరితో మంచిగానే ఉంటాను నేను, కానీ నాకు అంటే నీవు అవసరానికి వాడుకుంటావు అందరితోటి, అవసరం తీరగానే వాళ్ళని పట్టించుకో. కానీ నువ్వేమంటావు, నేను అందరితో మంచిగున్నాను, నన్నే వాళ్ళు చూడట్లేదు అంటావు. That is wrong. నువ్వెక్కడ తప్పు చేస్తున్నావో నిన్ను నువ్వు సరిదిద్దుకున్నట్టయితే కనుక స్వాధిష్టాన చిన్న రెమెడీ అంతే, నీకు నువ్వు పరీక్షించుకో, అప్పుడు నీ స్వాధిష్టాన చక్రం యాక్టివ్గా పనిచేస్తుంది.